ఫుల్ ట్రెండింగ్. ఇది చూడండి మీరు,
చూడండి బాబు.
ఇది చూడండి, ఈ కొంగు ఉంటాయి. ఈ డిజైన్ చూడండి మీరు, ఎంత బాగుంది డిజైన్. వెయిట్లెస్ పైన మంచిగా చూడండి డిజైన్ కూడా మంచిగా గోల్డ్ ప్రింట్ ఇచ్చారు.
ఓకే
కింద బార్డర్ కూడా మంచి గోల్డ్ ప్రింట్ ఉంది. దీనిలో మ్యాచింగ్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంది మ్యాచింగ్ కూడా.
ఓకే చూడండి.
చూడండి అన్నీ మనకి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
చాలా
చూడండి, ఇది చూడండి మీరు, ఇది ఎయిట్ పీస్ సెట్ వస్తాయి. చాలా అన్ని షాకింగ్ ప్రైస్ ఉన్నాయి సార్. చూడండి మీరు, ఈ విధంగా different different eight piece set వస్తాయి. చూడండి మ్యాచింగ్ కూడా బాగుంది, అన్ని డిఫరెంట్ ఇంగ్లీష్ కలర్ మ్యాచింగ్ ఉంది దీంట్లో.
అవునవును
ఇటువంటి ఇది ఈ విధంగా ఎయిట్ పీస్ ఇట్లా సెట్. దీంట్లో కూడా ఫోర్ పీస్ మ్యాచింగ్ వస్తాయి. చూడండి మీరు, ఈ విధంగా నాలుగు పీస్ సెట్.
చూడండి
చూడండి మ్యాచింగ్ కూడా చూడండి ఎంత బాగుంది మ్యాచింగ్.
బాగుంది, చాలా బాగుంది.
రేట్ మ్యాచింగ్ కూడా మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ ఎయిట్ మ్యాచింగ్ వస్తాయి. చూడండి మీరు, చూడండి మీరు కొంగు ఉంటాయి. చూడండి కొంగు కొంగు పైన కూడా మనకి నిమ్లి డిజైన్ ఉంటాయి.
ఓ
సారీ మీరు చూసుకోవచ్చు, మంచిగా బనారస్ స్టైల్ సారీ ఇచ్చారు. చూడండి ఈ విధంగా మనకి పైన చిన్న బార్డర్, కింద మనకి మంచి పెద్ద బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్ స్టైల్లో సారీ ఉంటాయి.
అవునండి,
చూడండి ఈ విధంగా మనకి ఇట్లా కొంగు ఉంటాయి. ఈ కొంగు పార్ట్ ఈ విధంగా ఇట్లా ఫుల్ సైడ్లో డిజైన్ వస్తుంది. చూడండి మీరు ఐటమ్ ఎంత బాగుంది చూడండి.
బాగుంటుంది చూడండి.
ఈ లాస్ట్లో అట్లా ఫుల్ డిజైన్ వస్తాయి. చూడండి మీరు ఈ విధంగా డిజైన్ వస్తాయి. ఈ కొంగు వచ్చి మొత్తం మనకి సిల్వర్ జరీ ఉంటాయి. చూడండి మొత్తం లైన్లో చాలా బాగుంది.
అవునండి.
మనకి కింద పైన టూ సైడ్ మనకి షిబోరి బార్డర్ వస్తుంది. చూడండి మీరు, ఇది కింద పైన షిబోరి బార్డర్ చాలా బాగుంది ఐటమ్ కూడా.
బార్డర్ కింద కూడా బార్డర్.
చూడండి ఈ విధంగా. హలో ఫ్రెండ్స్, ఈ రోజు మన షాప్ జిఆర్ సన్లో మంచి మంచి ఆఫర్ ఐటమ్ తీసుకొచ్చిన. ఇప్పుడు నడుస్తున్న ఉగాది ఐటమ్, ఉగాది పండుగ వస్తున్నాయి. దీని గురించి మంచి ఆఫర్స్ అయితే తీసుకొచ్చిన. మీరు మొత్తం వీడియో చూడండి చూడండి లాస్ట్ వరకు చాలా బాగుంది ఐటమ్, తక్కువ రేట్కి చూపిస్తున్నా. ఇంకొకటి అడ్రస్ గురించి చెప్తున్నా, మన షాప్ లొకేటెడ్ హైదరాబాద్లో నియర్ బై చార్మినార్ ఒక మదీనా సర్కిల్ ఉంటే ఏరియా. ఇక్కడ మన షాప్ ఉన్నాయి. మీరు మన షాప్కి కూడా విజిట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర టైం లేకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటాయి, వాట్సాప్ నెంబర్, మీకు మెసేజ్ పంప పంపించండి హాయ్ అంటే మేము ఫోటో రేట్తో పంపించేస్తాం.
అవును
మీ ఇంట్లో కూర్చొని కూడా మీరు ఆర్డర్ ఇవ్వచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ కూడా పంపిస్తాం సరుకు. బట్ మన దగ్గర సిఓడి ఆప్షన్ లేదు. ఫోన్పే గూగుల్ పే పంపిస్తే మాత్రం మీకు ట్రాన్స్పోర్ట్ అయిపోతాయి. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం చూడండి ఐటమ్ చాలా బాగుంది. ఇప్పుడు ఫస్ట్ టైం చూపిస్తున్నాం. ఇది చూడండి ఫ్యాన్సీ కాటన్ శారీస్. ఇది చూడండి మంచిగా మనకి చీకు పైన మంచిగా బర్డ్ డిజైన్స్ ఉన్నాయి, చాలా బాగుంది డిజైన్ కూడా.
అవును.
ఇలా చూసుకోవచ్చు. ఇది చూడండి మీరు, ఇది చూడండి ఈ కొంగు పాటు ఉంటుంది, Summer item ఇది.
సమ్మర్ అయితే summer.
చూడండి కొంగు పాటు, ఇది మనకి జాకెట్ కూడా ప్లెయిన్ జాకెట్ వస్తాయి. ఈ విధంగా మనకి ఇలా డిజైన్ వస్తుంది. చూడండి మీరు, చూడండి ఈ విధంగా డిజైన్ వస్తుంది.
ఓకే
దీని ప్రైస్ కూడా చాలా తక్కువ రేట్కి ఇస్తున్నా, కేవలం one ninety five rupees only, నూట తొంభై ఐదు రూపాయలకి ఇస్తున్నా.
one ninety five only.
దీని మ్యాచింగ్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంది. చూడండి మీరు ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ సెట్ వస్తాయి. చూడండి ఫైవ్ పీస్ సెట్ వస్తాయి.
ఓకే
చూడండి మీరు ఈ rate only one ninety five, నూట తొంభై ఐదు రూపాయలు. దీనిలో ఇంకా డిజైన్స్ మన దగ్గర చాలా ఉన్నాయి, బట్ శాంపుల్కి ఇంకో డిజైన్ చూపిస్తున్నాం. చూడండి ఈ పోచంపల్లి డిజైన్ ఉంది చూడండి.
ఓకే చూడండి. అచ్చా
ఈ చూడండి మీరు, ఇది జాకెట్ ప్లేన్ వస్తాయి. ఈ కొంగు ఉంటాయి చూడండి, కొంగు కూడా మంచిగా పోచంపల్లి కొంగు వస్తాయి. ఈ విధంగా డిజైన్ వస్తుంది చూడండి.
చూడండి.
దీని రేట్ కూడా only one ninety five rupees. ఈ బ్లాక్ కామన్ ఉంటాయి, స్పెషల్ బ్లాక్ బ్యూటీ ఇది.
అచ్చా తక్కువ బ్లాక్ కామ్.
చూడండి, ఈ విధంగా ఈ ఫైవ్ పీస్ సెట్ వస్తాయి. రేట్ ఓన్లీ నూట తొంభై ఐదు రూపాయలు పడుతుంది. ఇది తక్కువ price only one ninety five rupees only.
తక్కువ ప్రైస్ వన్ నైంటీ
Next item చూపిస్తున్నాను, ధమాకా ఆఫర్ సారీ చూపిస్తున్నాను, డోలా సిల్క్ శారీస్.
డోలా సిల్క్.
డోలా సిల్క్ ఇది చూడండి మీరు, మంచిగా ఇది పష్మినా డిజైన్ ఉన్నాయి, చాలా బాగుంది. ప్యూర్ సిల్క్ డిజైన్ పష్మినా సిల్క్ ఇది ఐటమ్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఒకసారి డిజైన్ కూడా మొత్తం చూపిస్తా చూడండి మీరు.
మొత్తం చూడండి.
చూడండి ఈ కొంగు ఉంటాయి, ఈ కొంగు పార్ట్ చూడండి, కొంగు కూడా బాగుంది. ఈ విధంగా డిజైన్ వస్తుంది చూడండి మీరు, ఈ విధంగా డిజైన్ ఉంది. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ రేట్, ఆఫర్ రేట్కి ఇస్తున్నా చూడండి మీరు. ఈ చూడండి, ఈ ఫుల్ డిజైన్ వస్తుంది అట్లా సారీలో. దీని ప్రైస్ కేవలం రెండు ఇరవై ఐదు only, two twenty five rupees only.
Two twenty five.
ఈ చూడండి జాకెట్ కూడా సపరేట్ జాకెట్ ఉంటాయి, చాలా తక్కువ రేట్కి ఇస్తున్నా. మీరు కూడా మంచి లాభం తీసుకొని అమ్మారు. ఎట్లా ఐటమ్ చూపిస్తున్నా.
అవునవును.
డోలా సిల్క్ జిఆర్ అంటే టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఓన్లీకి ఇస్తున్నా. చూడండి దీనిలో కలర్ కూడా అట్లా ఎయిట్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి చూడండి మీరు.
ఓకే చూడండి.
చూడండి ఈ విధంగా different different eight piece set వస్తాయి. Rate only two twenty five rupees, రెండు ఇరవై ఐదు ఓన్లీ.
ఓకే అండి చూడండి.
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను, సన్న చీరల శారీస్ చూపిస్తాను, డైలీ శారీ. ఇది కూడా చాలా పోతే ఇది ఇప్పుడు ఉగాది టైంలో మంచి మూవింగ్ ఐటమ్ అనేది కూడా.
అవును.
ఇది ఐటమ్ మార్బల్ శారీస్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. చాలా స్మూత్ బట్ట ఉంటాయి. ఇటువంటి ఈ కొంగు ఉంటాయి, ఈ కొంగు మంచిగా మనకి ఇట్లా కాంట్రాస్ట్ ఫ్లవర్ డిజైన్ వస్తాయి చూడండి మీరు. ఈ విధంగా కాంట్రాస్ట్ ఫ్లవర్ డిజైన్ వస్తాయి. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ రేట్కి ఇస్తున్నా, only one seventy five rupees, నూట డెబ్బై ఐదు రూపాయలు కేవలం ఇది.
One seventy five.
ఈ జాకెట్ కూడా సపరేట్ జాకెట్ ఉంటుంది చూడండి మీరు.
ఓకే.
తక్కువ రేట్కి ఇస్తున్నా, మీరు కూడా మంచి లాభం చేసి అమ్మవచ్చు. దీనిలో కలర్ మ్యాచింగ్ చూడండి మీరు, అట్లా different different eight piece set వస్తాయి చూడండి మీరు. చూడండి కలర్ Matching కూడా ఈ విధంగా ఎయిట్ పీస్ సెట్ వస్తుంది.
Okay. అవునండి, చాలా బాగుంది.
మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి, ఇందులో డిజైన్ చాలా ఉంటాయి. ఫర్ శాంపిల్కి ఒక రెండు డిజైన్ చూపిస్తున్నా చూడండి మీరు. ఈ ఎయిట్ పీస్ సెట్ అట్లా మన దగ్గర బండ్ల బండ్లు చాలా ఉంటాయి చూడండి.
ఓకే.
ఈ విధంగా ఎయిట్ పీస్ సెట్ వస్తాయి ఇట్లా different Colour different design ఉంటాయి.
ఓకే, ఇది వేరే design.
మీకు కావాలంటే క్వాంటిటీ వీడియో కాల్లో చూపిస్తాం మీకు.
ఓకే.
Rate only one seventy five.
Okay.
Next item చూపిస్తున్నా చూడండి, చాలా బాగుంది ఐటమ్ చూడండి. ఇంత ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తున్నా.
ఓకే.
ఈ షర్మి క్లాత్ మీద మంచిగా ఈ జరీ ప్రింట్ శారీస్ ఉంటాయి చూడండి మీరు. ఐటమ్ కూడా కొత్త ఐటమ్ ఇది, చాలా బాగుంది చూడండి మీరు ఐటమ్.
కొత్త డిజైన్, కొత్త. ఓకే చూడండి, బాగుంది. ఫైల్ ప్రింట్ ఉంది మొత్తం.
ఫాయిల్ ప్రింట్ శారీ చాలా బాగుంటాయి చూడండి మీరు. ఈ చూడండి ఈ కొంగు పాట్ ఉంటుంది, కొంగు పాట్ ఈ విధంగా ఫుల్ అట్లా శారీ డిజైన్ వస్తుంది చూడండి మీరు.
అవును.
ఇది చూడండి ఈ విధంగా శారీ డిజైన్ వస్తాయి మనకి. టూ సైడ్ బార్డర్ ఉంటాయి చూడండి, ఈ విధంగా టూ సైడ్ బార్డర్ ఉంటాయి చూడండి.
అవును.
ఇది మనకి జాకెట్ సపరేట్ జాకెట్ ఉంటాయి. దీని ప్రైస్ కేవలం పడితే మన కస్టమర్కి only two eighty five rupees, only two eighty five.
Two eighty five.
Item చూడండి ఎంత బాగుంది, మ్యాచింగ్ కూడా సూపర్ మ్యాచింగ్ ఉంది. ఇట్లా ఎయిట్ పీస్ మ్యాచింగ్ వస్తుంది దీంట్లో చూడండి.
చూడండి.
ఎయిట్ పీస్ సెట్ వస్తుంది, మంచిగా బ్రైట్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఇది చూడండి ఈ విధంగా ఎయిట్ పీస్ సెట్ ఉంటుంది. Rate two eighty five. దీనిలో మీకు లైట్ మ్యాచింగ్ కూడా లైట్ మ్యాచింగ్ కూడా ఉన్నాయి చూడండి. ఈ లైట్ మ్యాచింగ్ ఇది
లైట్ మ్యాచింగ్.
ఈ లైట్ మ్యాచింగ్ ఉంటుంది చూడండి. ఈ కొంగు ఉంటాయి మనకి టూ సైడ్లో ఫ్లవర్ డిజైన్ వస్తుంది చూడండి మీరు.
ఓకే. అవునండి.
మంచిగా మొత్తం జరి ఉంటాయి, గోల్డ్ జరి ఉంటుంది దీనిలో చూడండి. ఈ విధంగా ఫుల్ గోల్డ్ జరి ఉంటాయి. ఈ జాకెట్ ఉంటుంది లాస్ట్లో, ఈ జాకెట్
చూడండి.
దీనిలో కూడా మ్యాచింగ్ మనకి మొత్తం లైట్ చార్ట్ ఉంటుంది చూడండి. లైట్ చార్ట్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగుంది.
రైట్
ఈ రేట్ కూడా two eighty five rupees only, రెండు వందల ఎనభై ఐదు రూపాయలు only, only two eighty five.
just two eighty five rupees.
మీ జిఆర్ సన్స్కి వస్తే మీకు లాభమే లాభం అవుతాయి.
అవునండి, చూడండి.
Eight piece matching. Next item చూపిస్తున్నా, విస్కో జరీ చెక్ సారీ చూపిస్తున్నా. ఇది చూడండి మీరు, ఈ మొత్తం ఇట్లా జరీ చెక్స్ ఉంటాయి మొత్తం సారీలో.
విస్కోస్ జరీ చెక్స్. అవునవును.
చాలా బాగుంది ఐటమ్ కూడా, మంచిగా కొత్త ఐటమ్ ఉంది చూడండి మీరు. ఈ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటాయి, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటాయి. ఈ మొత్తం చూడండి ఇలా జరీ ఉంటాయి చూడండి చెక్స్లో చూడండి. ఈ స్టైల్లో మనకి ఫుల్ సారీ ఉంటాయి చూడండి. ఈ ఫుల్ సారీ డిజైన్ చూడండి. ఈ మనకి కొంగు పాటు ఉంటుంది, కొంగు పాటు ఇది.
ఓకే.
దీని ప్రైస్ మన కస్టమర్ పడితే కేవలం టూ ఫిఫ్టీ ఓన్లీ, రెండు వందల యాభై రూపాయలు only, just two fifty.
Just two fifty.
దీని మ్యాచింగ్ మనం చూసుకోవచ్చు, మంచిగా బ్రైట్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి.
అవునండి.
దీనిలో కూడా ఎయిట్ పీస్ సెట్ వస్తుంది చూడండి మీరు. ఈ విధంగా ఎయిట్ పీస్ సెట్ వస్తాయి. రేట్ ఓన్లీ టూ ఫిఫ్టీ పడుతుంది.
చూడండి, బాగుంది, మంచి ఐటమ్.
మంచిగా ప్రాఫిట్ చేసి మీరు కూడా అమ్మొచ్చు ఐటమ్ చూడండి. ఈ ఎయిట్ పీస్ సెట్ వస్తుంది ఇలా different different eight piece set.
బాగుంది, మంచి ఐటమ్ ఉంది. Two fifty.
Next item చూపిస్తున్నా, సమ్మర్ ఐటమ్ చూపిస్తున్నా. ఇది చూడండి, కోటాలో గ్యాప్ బార్డర్ సారీ, బనారస్ స్టైల్లో కోటా సారీస్ ఉన్నాయి చూడండి.
చా కోటా.
ఈ ఫుల్ సారీ డిజైన్, దీనిలో మనకి నిమ్లి డిజైన్ ఉంటాయి.
ఓకే
కింద మీరు చూసుకోవచ్చు మంచి జరీ బార్డర్ వచ్చి కింద గ్యాప్ బార్డర్ ఉంటాయి.
ఓకే అండి.
ఐటమ్ కూడా చాలా బాగుంది చూడండి మీరు ఒక్కసారి.
గ్యాప్ బార్డరు.
ఇది చూడండి, ఈ కొంగు ఉంటాయి చూడండి.
ఓ
కొంగు కొంగు పైన కూడా మనకి నిమ్లి డిజైన్ ఉంటాయి. సారీ మీరు చూసుకోవచ్చు, మంచిగా బనారస్ స్టైల్లో సారీ ఇచ్చారు చూడండి.
అవునండి.
ఈ విధంగా మనకి పైన చిన్న బార్డర్, కింద మనకి మంచి పెద్ద బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్ స్టైల్లో సారీ ఉంటాయి చూడండి. ఈ విధంగా సారీ డిజైన్ వస్తుంది చూడండి మీరు.
ఓకే.
దీని ప్రైస్ మన కస్టమర్ పడితే కేవలం only three ten rupees, only three ten rupees.
Three ten.
ఇంత గ్రాండ్ శారీ మార్కెట్లో మీరు ఎక్కడ కూడా కొంటే రిటైల్లో సిక్స్ ఫిఫ్టీ ఉంటాయి.
అవును అవును.
బట్ జిఆర్ సన్స్ అంటే ఇప్పుడు ఉగాది పండుగ వస్తుంది కాబట్టి ఆఫర్ రేట్కి ఇస్తున్నా ఓన్లీ త్రీ టెన్,
చాలా తక్కువ ప్రైస్, మూడు వందల పది రూపాయలు.
ఓన్లీ మూడు వందల పది రూపాయలు. దీనిలో మ్యాచింగ్ కూడా మీరు చూసుకోవచ్చు, మంచిగా లైట్ మ్యాచింగ్ ఉన్నాయి చూడండి మీరు.
ఓకే.
ఈ విధంగా ఎయిట్ పీస్ సెట్ వస్తాయి చూడండి మీరు.
ఓకే.
రేట్ ఓన్లీ త్రీ టెన్ పడుతుంది, మూడు వందల పది రూపాయలు ఓన్లీ.
చా చూడండి, త్రీ.
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా. ఈ డిజైన్ మనకి ఈ డిజైన్ గురించి చెప్పేసిన అవసరమే లేదు, అందరికీ తెలుసు ఈ డిజైన్ గురించి. ఈ ఆన్లైన్ అంటే చాలా హిట్ డిజైన్ ఉన్నాయి ఇది.
చా
ఈ అంటే దీని పేరు లక్ష్మీప్రియ శారీస్. ఇది చాలా బాగుంటాయి డిజైన్, మీ ఒక ఫుల్ ట్రెండింగ్.
ఆన్లైన్ ట్రెండింగ్ మోడల్.
ఇది చూడండి మీరు,
చూడండి బాబు.
ఇది చూడండి ఈ కొంగు ఉంటాయి. ఈ డిజైన్ చూడండి మీరు, ఎంత బాగుంది డిజైన్. వెయిట్లెస్ పైన మంచిగా చూడండి డిజైన్ కూడా మంచిగా గోల్డ్ ప్రింట్ ఇచ్చారు.
ఓకే.
కింద బార్డర్ కూడా మంచి గోల్డ్ ప్రింట్ ఉన్నాయి. బట్ట కూడా చాలా స్మూత్ ఉంటాయి చూడండి. ఈ విధంగా డిజైన్ ఉంటాయి. ఇది చూడండి మీరు, లాస్ట్ వరకు ఇలా డిజైన్ వస్తాయి. ఈ జాకెట్ కూడా ఇలా కాంట్రాస్ట్గా ఈ జాకెట్ వస్తాయి చూడండి.
ఓ జాకెట్ చూడండి.
ఈ జాకెట్ ఉంటాయి. చాలా బాగుంది ఐటమ్. దీని ప్రైస్ మన కస్టమర్ కేవలం only three seventy five rupees.
Three seventy five.
Only three seventy five రూపీస్కి మంచిగా హిట్ డిజైన్ ఇస్తున్నా. ఆన్లైన్ అంటే ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఇది.
అవునవును.
ఈ ఐటమ్ మీ మ్యాచింగ్ కూడా మీరు చూసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ ఆరు కలర్ సెట్ వస్తుంది చూడండి మీరు. మ్యాచింగ్ కూడా చూడండి మీరు, చూడండి ఈ విధంగా ఎయిట్ పీస్ మ్యాచింగ్ వస్తాయి.
చూడండి. చా
Rate only three seventy five rupees. దీనిలో మీరు క్యాట్లాగ్ కూడా చూసుకోవచ్చు. చాలా బాగుంది క్యాట్లాగ్ కూడా.
క్యాట్లాగ్ కూడా తీసుకోవచ్చు. అవును,
మీరు చూడండి ఈ విధంగా ఇట్లా కలర్స్ వస్తాయి, eight colour different. Rate three seventy five only.
చాలా బాగుంది. తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్.
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి మీరు, సిరోస్కి స్టైల్ శారీ చూపిస్తున్నా చూడండి.
సిరోస్కి స్టోన్.
చాలా బాగుంది ఐటమ్, సూపర్ కొత్త మోడల్ చూపిస్తున్నా.
ఓకే అండి.
ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ శారీస్ ఇది సిరోస్కి స్టైల్లో చూడండి. కొంగు దగ్గర మంచి టచ్ ఇచ్చారు, మంచి పెద్ద బుట్ట ఇచ్చారు. చూడండి ఐటమ్ కూడా అంత బాగుంది చూడండి.
ఫ్యాన్సీ రకం ఉంది చూడండి.
ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి. మనకి కింద బార్డర్లో సిరోస్కి వర్క్ వస్తుంది చూడండి మీరు.
ఓకే.
సిరోస్కి ఫుల్ శారీలో ఎట్లా వస్తుంది చూడండి మీరు. బట్ట కూడా చాలా స్మూత్ ఉంటాయి చూడండి మీరు. ఈ విధంగా ఫుల్ వర్క్ ఎట్లా చూడండి.
అవును.
ఇట్లా కింద బార్డర్లో మనకి బ్లౌజ్లో ఇట్లా చూడండి, హ్యాండ్కి కూడా సిరోస్కి బార్డర్ వస్తుంది చూడండి.
ఓహో.
దీని ప్రైస్ కూడా చాలా ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నా, only two ninety five rupees.
Two ninety five.
Only two ninety five.
Wow, తక్కువ ప్రైస్ చాలా.
ఈసారి మీ జిఆర్ సన్స్ అంటే ఓన్లీ లాభం లాభం వెరైటీ చూపిస్తున్నా.
లా అవునండి, లాభం అంటే చాలా.
అన్ని కొత్త మోడల్ మీద ఆఫర్ ఇస్తున్నా చూడండి. ఇప్పుడు మార్కెట్లో ఇలాంటి వెరైటీ ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్కి తక్కువ లేదు.
అవునవును.
బట్ జిఆర్ సన్స్ అంటే ఆఫర్ రేట్కి అంటే టూ నైంటీ ఫైవ్ రూపీస్కి వస్తుంది చూడండి మీరు.
అచ్చా అచ్చా. మీరు హోల్సేల్లో అమ్ముకోవచ్చు మీరు కూడా.
ఈ విధంగా ఎయిట్ పీస్ సెట్ వస్తాయి,
అచ్చా, మంచి ఐటమ్, తక్కువ ప్రైస్, ఇది ఎంత మంచి ఐటమ్ చూడండి.
only two ninety five rupees. Next item చూపిస్తున్నా. ఈ ఐటమ్ కూడా ఫుల్ ట్రెండింగ్ శారీస్ ఉన్నాయి. దీని పేరు సిల్వర్ జరీ స్టార్ శారీస్ చూడండి.
అచ్చా, సిల్వర్ జరీ.
ఐటమ్ కూడా బాగుంది, చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి చూడండి. ఇట్లా ఫుల్ జరీ లైన్స్ వస్తే శారీలో బట్ట కూడా మంచి స్మూత్ ఉంటాయి.
ఓకే.
డిజైన్ కూడా మీరు చూసుకోవచ్చు చూడండి మీరు. ఈ కొంగు వచ్చి మొత్తం మనకి సిల్వర్ జరీ ఉంటాయి చూడండి మొత్తం లైన్లో, చాలా బాగుంది.
అవునండి.
మనకి కింద పైన టూ సైడ్ మనకి షిబోరి బార్డర్ వస్తుంది చూడండి మీరు. ఇది కింద పైన షిబోరి బార్డర్, చాలా బాగుంది ఐటమ్ కూడా చూడండి.
బార్డర్ కింద కూడా బార్డర్.
ఈ విధంగా ఫుల్ అట్లా డిజైన్ వస్తాయి, చాలా బాగుంది. ఈ అట్లా డిజైన్ సారీ డిజైన్ వస్తాయి. మనకి బ్లౌజ్ కూడా అట్లా బార్డర్ మ్యాచింగ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి. ఈ బ్లౌజ్ చూడండి.
ఓకే.
దీని ప్రైస్ మన కస్టమర్ only three sixty five rupees.
Three sixty five.
Only three sixty five. మంచి మీకు అట్లా బాక్స్ ప్యాకింగ్లో వస్తాయి, మంచి కవర్ ఫోటో క్యాట్లాగ్ అన్నీ వస్తాయి చూడండి.
Okay, box.
Item ఎంత బాగుంది, కేవలం త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీకి ధమాకా ఐటమ్ ఉంది ఇది చూడండి.
అవునవును.
ఇట్లా సిక్స్ పీస్ సెట్ వస్తుంది ఈ చూడండి.
చా సిక్స్ పీస్ సెట్.
క్యాట్లాగ్ కూడా మీకు ఇట్లా మంచిగా ఫ్యాన్సీ క్యాట్లాగ్ కూడా వస్తాయి.
క్యాట్లాగ్ కూడా చూడండి ఒకసారి.
Rate only three sixty five.
తక్కువ.
Next item చూపిస్తున్నా, మా షిఫాన్లో శారీ చూపిస్తున్నాం చూడండి. మా షిఫాన్లో మొత్తం మనకి ఇలా గోల్డెన్ జరీ ప్రింట్ శారీ ఉంటాయి. కింద మీద చూసుకోవచ్చు, పటోలా డిజైన్ ఉంది బార్డర్లో, పెద్ద నైన్ ఇంచ్ పటోలా బార్డర్ ఉంది, పైన చిన్న బార్డర్ ఉంటాయి.
అవును.
ఐటమ్ కూడా మనకి ఫుల్ ఫ్యాన్సీ ఐటమ్ చూడండి మీరు.
ఓకే చూడండి.
చూడండి, ఈ కొంగు ఉంటాయి, కొంగు మీరు చూసుకోవచ్చు.
అవును.
మంచిగా మంచి ప్యూర్ లెక్క కొంగు ఇచ్చారు.
బార్డర్.
శారీ చూడండి, ఈ విధంగా డిజైన్ వస్తాయి. మీ కింద పెద్ద పెద్ద బార్డర్ వచ్చి మొత్తం సెంటర్ మొత్తం గోల్డ్ చిన్న చిన్న బూటీ డిజైన్ ఇచ్చారు.
ఓకే. పెద్ద బార్డర్. అవునవును.
పైన చిన్న బార్డర్ ఉన్నాయి చూడండి. ఈ విధంగా శారీ డిజైన్ వస్తాయి చూడండి.
అవునండి.
ఇది చూడండి, ఇట్లా చాలా బాగుంది ఐటమ్. ఈ జాకెట్ ఉంటాయి చూడండి.
జాకెట్
దీని ప్రైస్ కూడా చాలా ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నా, only three ten rupees, only three ten.
just three ten.
ఈసారి అన్ని మంచి మంచి ఫ్యాన్సీ శారీ తక్కువ రేట్కి తీసుకొచ్చిన మన కస్టమర్ గురించి చూడండి.
తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్ ఉంటుంది.
ఓన్లీ త్రీ టెన్కి ఇంత ఐటమ్ బాగుంది చూడండి. మ్యాచింగ్ కూడా మీరు చూసుకోవచ్చు.
ఈజీ ఫోర్ ఫిఫ్టీ కూడా అమ్ముకోవచ్చు.
Easy four fifty five hundred కూడా ఈజీ వెళ్తాయి శారీస్ చూడండి మీరు. చూడండి, అన్ని ఫ్యాన్సీ శారీ లో రేంజ్కి ఇస్తున్నాయి. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా, పట్టు కాన్సెప్ట్ చూపిస్తున్నా మీకు చూడండి. ఈ మంచి ఫ్యాన్సీ సిల్వర్ పట్టు శారీ చూపిస్తున్నా.
ఓకే.
ఈ చూడండి, ఈ విధంగా మనకి శారీ ఫుల్ లుకింగ్ ఉంటాయి.
చా
ఈ మనకి కొంగు ఉంటాయి చూడండి, గ్రాండ్ కొంగు ఉన్నాయి. ఫుల్ శారీ ఇట్లా డిజైన్ వస్తాయి, మీరు చూసుకోవచ్చు
చూడండి, బాగుంటుంది ఐటమ్ ఇది కూడా.
చూడండి మీరు. ఈ విధంగా మనకి చూడండి, ఈ కొంగు గ్రాండ్ రిచ్ కొంగు ఉన్నాయి.
ఓకే.
మంచిగా మనకి శారీలో మొత్తం ఇట్లా సిల్వర్లో వివింగ్ ఇచ్చారు చూడండి. ఈ విధంగా సిల్వర్ వివింగ్ ఉంది, చాలా బాగుంది చూడండి మీరు.
అవును, వీవింగ్ ఐటమ్
ఇట్లా డిజైన్ వస్తుంది మొత్తం సైడ్లో ఇట్లా చూడండి, ఈ విధంగా డిజైన్ ఉంటాయి. దీని ప్రైస్ మన కస్టమర్ కేవలం only three seventy five rupees, only three seventy five.
only three seventy five.
ఈ బ్లౌజ్లో కూడా లాస్ట్లో ఇట్లా మనకి హ్యాండ్స్కి నెక్కి ఇట్లా Design వస్తుంది చూడండి మీరు.
తక్కువ blouse.
హ్యాండ్స్ నెక్ వస్తాయి.
ఓకే.
ఇలా మ్యాచింగ్ కూడా చాలా మంచి లైట్ మ్యాచింగ్ ఇచ్చారు. అన్ని ఫ్రూట్ మ్యాచింగ్ ఉన్నాయి చూడండి మీరు.
Fruit colour chart.
చూడండి, ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ ఆరు కలర్ సెట్ వస్తాయి. దీని price only three seventy five rupees పడతాయి,
ఓకే చూడండి, three seventy five only.
only three seventy five. Next item చూపిస్తున్నా, ఈ డోలాలో మధువన్ సారీ చూపిస్తున్నా.
చా దువన్.
మధువన్ సారీ డోలాలో చూడండి, మంచిగా మనకి వల్లి డిజైన్ ఇచ్చారు.
అవునవును.
కింద బార్డర్ చూడండి, మంచిగా వివింగ్లో గ్యాప్ బార్డర్ సారీ ఇచ్చారు, చాలా బాగుంది.
ఓకే.
పైన మనకి చిన్న బార్డర్ వస్తాయి. ఒకసారి డిజైన్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంది. బట్ట కూడా ఫుల్ స్మూత్ ఉంటాయి
చాలా బాగుంటుందండి చూడండి.
చూడండి. ఈ మనకి జాకెట్ సపరేట్గా జాకెట్ వస్తుంది. జాకెట్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా ఫ్యాన్సీ జాకెట్ ఇచ్చారు.
ఓకే.
ఈ కొంగు కూడా చూడండి మీరు, మంచిగా ఫ్యాన్సీ కొంగు ఉంది. ఈ డిజైన్ కూడా చూడండి మీరు, మంచిగా హెవీ డిజైన్ ఉన్నాయి, చాలా బాగుంది. బార్డర్ కూడా మీరు చూసుకోవచ్చు, హెవీ బార్డర్ సారీస్ ఉన్నాయి. దీని ప్రైస్ మన కస్టమర్ పడితే ఓన్లీ కేవలం three ninety five rupees, only three ninety five rupees.
కేవలం three ninety five. ఓ market కన్నా కంపేర్ చేస్తే చాలా తక్కువ ప్రైస్.
చూడండి చూడండి ఎంత బాగుంది. హెవీ ఐటమ్ ఇచ్చారు, ఇస్తున్నా కేవలం త్రీ నైంటీ ఫైవ్కి.
ఓ.
దీని మ్యాచ్.
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా, క్యాటలాగ్ చూపిస్తున్నా. ఇది చూడండి, ఈ కొత్త క్లాత్ నడుస్తుంది, గ్లాస్ సిల్క్ దీని పేరు, గ్లాస్ సిల్క్ శారీస్ ఇది.
ఓకే.
మీరు చూసుకోవచ్చు, శారీలో మొత్తం ఫుల్ జరీ ఉంటాయి, వివింగ్ మొత్తం చూడండి మీరు.
అవునండి, అవును.
ఈ మొత్తం వివింగ్లో ఉంటాయి, జరీ ఉంటాయి. మనకి కింద ఇలా డీటెయిల్ డిజైన్ వస్తాయి.
ఓకే అండి.
ఐటమ్ కూడా ఫుల్ ట్రెండింగ్ ఉంది ఇప్పుడు, చాలా నడుస్తున్న డిజైన్ ఇది.
చాలా బాగుంది ఐటమ్.
చాలా బాగుంది ఐటమ్ ఇది. చూడండి మీరు, ఇవి మనకి కొంగు ఉంటాయి, కొంగులో టజల్ ఉంటాయి, ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి.
చా
ఇది చూడండి మీరు, ఈ విధంగా డిజైన్ వస్తుంది చూడండి మీరు, ఎంత బాగుంది. మంచి డిజిటల్ లెక్క డిజైన్ వచ్చి మొత్తం ఇది వీవింగ్ ఉంటాయి చూడండి, సైడ్లో మొత్తం వీవింగ్ డిజైన్ ఇది.
వీవింగ్, అవును.
ఇది చూడండి, మొత్తం డిజైన్ వస్తాయి చూడండి. ఇది చూడండి మీరు, ఇట్లా డిజైన్ వస్తాయి.
చూడండి,
ఈ మనకి జాకెట్ ఉంటాయి. దీని ప్రైస్ మన కస్టమర్ కేవలం four ten rupees only, only four ten rupees, just four ten.
just four ten.
మీరు దీనిలో మ్యాచింగ్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంది మ్యాచింగ్ కూడా.
ఓకే, చూడండి.
చూడండి, అన్నీ మనకి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి.
చా
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా, పట్టులు చూపిస్తున్నా చూడండి, గంగా పట్టు సారీ చూపిస్తున్నా.
గంగా పట్టు.
ఇది కూడా చాలా ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నా. మొత్తం మీరు చూడండి ఐటమ్ చాలా బాగుంది.
ఓకే.
ఈ కొంగు ఉంటాయి చూడండి, రిచ్ కొంగు ఉంటాయి మనకి. ఈ బ్లౌజ్ కూడా అట్లా హెవీ బ్లౌజ్ వస్తాయి చూడండి, ఈ బనా బ్లౌజ్ ఉంటాయి.
అవునండి.
సారీ కూడా అట్లా డిజైన్ హెవీ సారీ డిజైన్ వస్తుంది చూడండి. ఇది చూడండి, ఇది మొత్తం సారీ ఇట్లా డిజైన్ వస్తుంది, చాలా బాగుంది.
చూడండి,
దీని ప్రైస్ కూడా చాలా ఆఫర్ రేట్కి ఇస్తున్నా, కేవలం four ninety five rupees, నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు ఓన్లీ.
four ninety five పట్టు ఐటమ్.
ఇప్పుడు మనం వచ్చేది ఉగాది కోసం అన్ని కొత్త ఐటమ్ ఆఫర్ రేట్కి ఇస్తున్నా. దీనిలో ఫోర్ పీస్ మ్యాచింగ్ వస్తే ఇంకా డిజైన్ చాలా ఉంటాయి చూడండి మీరు.
చూడండి,
ఈ విధంగా అట్లా ఫోర్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. ఇంత హెవీ పట్టు సారీ కేవలం నాలుగు వందల తొంభై ఐదు రూపాయలకి ఇస్తున్నా చూడండి, only four ninety five rupees.
మంచి ఐటమ్, తక్కువ ప్రైస్ చూడండి, చాలా బాగుంది.
Next item చూపిస్తున్నా, డోలా సిల్క్ జకాట్ బార్డర్ చూపిస్తున్నా. ఇది చూడండి, మొత్తం డోలా సిల్క్ ఉన్నాయి, బట్ట చాలా స్మూత్ ఉంటాయి, మంచిగా ఫ్లవర్ ఇచ్చారు.
ఓకే, అవును.
కింద జకాట్ బార్డర్ వస్తుంది, పైన చిన్న బార్డర్ ఉంటాయి. ఐటమ్ ఇది కూడా బాగుంది, బట్ట కూడా ఫుల్ స్మూత్ ఉంటాయి.
చా
ఇప్పుడు డోలా అంటే ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి ఇప్పుడు చూడండి మీరు.
అవునండి. చూడండి, ఆహా బాగుంది.
ఇది చూడండి ఐటమ్ ఎంత బాగుంది. ఈ కొంగు చూడండి, ఈ కొంగు ఉంటాయి, ఈ సైడ్లో ఫుల్ డిజైన్ వస్తుంది చూడండి మీరు, చాలా బాగుంది మంచిగా.
చా కింద చూడండి జరీ బార్డర్.
ఈ వివింగ్ బార్డర్ ఉంటాయి మొత్తం ఇది చూడండి, ఐటమ్ ఎంత బాగుంది.
ఓకే.
అన్ని షాకింగ్ ప్రైస్ ఉన్నాయి సార్. చూడండి మీరు ఈ విధంగా different different eight piece set వస్తాయి చూడండి. మ్యాచింగ్ కూడా బాగుంది, అన్ని డిఫరెంట్ ఇంగ్లీష్ కలర్ మ్యాచింగ్ ఉంది దీంట్లో.
అవునవును.
ఇటువంటి ఇది ఈ విధంగా ఎయిట్ పీస్ ఇట్లా సెట్ వస్తాయి.
ఓకే.
రేట్ ఓన్లీ మూడు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది.
మూడు వందల తొంభై ఐదులో చూడండి.
చూడండి ఈ విధంగా ఇట్లా పెద్ద క్యాట్లాగ్ ఉంటాయి మనకి.
ఆహా.
లోపల ఇట్లా ఓపెన్ చేస్తే అన్ని ఎయిట్ పీస్ మ్యాచింగ్ వస్తాయి.
కనిపిస్తుంది.
రేట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు ఓన్లీ. చేయడం చూపిస్తున్నా మధురై పట్టు సైజ్ చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా మధురై పట్టు మనకి దగ్గర బాక్స్ ప్యాకింగ్లో వస్తాయి మంచిగా, మొత్తం కవర్ ఫోటో అన్నీ ఉంటాయి.
ఆహా. చూడండి.
ఇట్లా బాక్స్ ప్యాకింగ్ మంచి నీట్ ఐటమ్ వస్తాయి. ఐటమ్ కూడా చూడండి చాలా బాగుంది. ఈ మధురై పట్టు అంటే సిల్వర్ కాన్సెప్ట్లో ఈ మొత్తం ఇలా డిజైన్ సారీ డిజైన్ వస్తాయి.
సిల్వర్ కాన్సెప్ట్. ఓకే.
ఓపెన్ సారీ కూడా చేసి చూపిస్తా చూడండి మీరు. చూడండి మీరు ఈ విధంగా మనకి ఇట్లా కొంగు ఉంటాయి. ఈ కొంగు పార్ట్ ఈ విధంగా ఇట్లా ఫుల్ సైడ్లో డిజైన్ వస్తుంది చూడండి మీరు.
బాగుంటుంది చూడండి.
ఐటమ్ ఎంత బాగుంది చూడండి. ఈ లాస్ట్లో ఇట్లా ఫుల్ డిజైన్ వస్తాయి చూడండి మీరు. ఈ విధంగా డిజైన్ వస్తాయి.
ఓకే.
ఈ డిజైన్ అట్లా మంచి హెవీ డిజైన్ ఉంది, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మన దగ్గర చూడండి ఇట్లా ప్లెయిన్ లేదు, హెవీ డిజైన్ బ్లౌజ్ ఉన్నాయి, బ్రోకెట్ బ్లౌజ్ ఉన్నాయి.
బ్రాకెట్
దీని ప్రైస్ మన కస్టమర్ కేవలం five ninety five rupees only, only five ninety five.
five ninety five.
ఇది కూడా మీకు బాక్స్లో ఇస్తున్న ప్యాకింగ్లో చూడండి.
అచ్చా, బాక్స్లో ఉంది అది, ఛాలెంజింగ్ ప్రైస్.
మార్కెట్లో అన్ని లూజ్లో ఇస్తున్న జాకెట్ ప్లేన్ వస్తున్నాయి, బట్ మన బాక్స్ ఐటమ్ జాకెట్.
అవును. ఆహా.
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా మైరా పట్టు సైజ్ చూపిస్తున్నా, మీరు చూసుకోవచ్చు. ఈ డిజైన్ అంటే ఫుల్ ఎట్లా హెవీ డిజైన్ ఉంటాయి.
పట్టులో ఫ్యాన్సీ.
పట్టులో ఫ్యాన్సీ పట్టు, మనకి కింద పైథానీ స్టైల్ బార్డర్ ఉంటాయి, పైన మొత్తం ఇట్లా లైన్స్ జరిగి ఉంటాయి.
ఓకే.
ఈ కొంగు చూడండి మీరు, మంచిగా నిమ్డి డిజైన్ ఇచ్చారు కొంగులో, గ్రాండ్ కొంగు ఉన్నాయి చూడండి మీరు.
గ్రాండ్ కొంగు.
ఈ విధంగా జాకెట్ ఉంటాయి చూడండి, జాకెట్ గ్రాండ్ జాకెట్ ఉంటాయి. అట్లా హెవీ డిజైన్ వస్తుంది చూడండి మీరు. చూడండి ఈ విధంగా హెవీ డిజైన్. దీని ప్రైస్ కేవలం six seventy five rupees, ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు ఓన్లీ కేవలం.
Six seventy five. ఓ,
అట్లా ఫోర్ పీస్ మ్యాచింగ్ వస్తుంది చూడండి మీరు.
తీసుకెళ్ళిన వాళ్ళు అయితే డబుల్ రేట్లో అమ్మచ్చు.
మీది మంచి మీరు వెయ్యి రూపాయల పైన అమ్మొచ్చు. ఇట్లా ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది చూడండి మీరు.
ఓకే, చూడండి.
ఈ రేట్ ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు పడతాయి. దీనిలో ఇంకా డిజైన్ కూడా చూపిస్తున్నా చూడండి మీరు. దీనిలో సెకండ్ డిజైన్ ఇది ఉన్నాయి చూడండి.
ఏ డిజైన్?
ఇది కూడా ఫుల్ మీనా డిజైన్ వస్తాయి, గోల్డ్ కాన్సెప్ట్లో ఇచ్చారు. దీనిలో మొత్తం కింద mango border, weaving jacquard border sari వస్తాయి, పైన కూడా చిన్న బార్డర్ చూడండి.
ఓకే. అవును.
ఈ కొంగు కూడా అట్లా గ్రాండ్ కొంగు ఉంటాయి. ఈ చూడండి మీరు, ఈ కొంగు ఉంటాయి.
చా
మనకి బ్లౌజ్ కూడా ఈ విధంగా హెవీ బ్రోకెట్ బ్లౌజ్ వస్తాయి. ఇది ఎట్లా డిజైన్ వస్తుంది చూడండి మీరు. దీని ప్రైస్ కూడా సేమ్ ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు ఓన్లీ. దీనిలో కూడా ఫోర్ పీస్ మ్యాచింగ్ వస్తుంది చూడండి మీరు.
చూడండి,
ఈ విధంగా నాలుగు పీస్ సెట్ చూడండి. మ్యాచింగ్ కూడా చూడండి ఎంత బాగుంది మ్యాచింగ్. Rate only six seventy five, ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు ఓన్లీ.
బాగుంది, చాలా బాగుంది. మంచి ఐటమ్ తక్కువ ప్రైస్లో తీసుకెళ్ళండి, మంచి లాభం చేసుకోండి.
మీ లాభం లాభం అవుతాయి. మీ జిఆర్ సన్స్ అంటే మీరు కాంటాక్ట్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మీకు అన్ని శారీ ఫోటో రేట్స్ పంపించేస్తాం. మీ ఇంట్లో కూర్చొని కూడా ఆర్డర్ ఇవ్వచ్చు. మీ ఒకవేళ షాప్కి విజిట్ విజిట్ చేయాలంటే హైదరాబాద్లో నియర్ బై చార్మినార్ ఒక మదీనా సర్కిల్ ఉంటాయి.
ఎవరికి కూడా అడగ- అడగండి మదీనా సర్కిల్ ఎక్కడంటే అందరు చూపిస్తాం మీకు. ఇక్కడ వచ్చి మీరు ఫోన్ చేయండి, మా మంచి వచ్చి మీకు రిసీవ్ చేస్తా. మీ షాప్లో సరుకు కొనిసిన తర్వాత మేము ట్రాన్స్పోర్ట్ మేము చేస్తాం, ప్రాబ్లం ఏం లేదు. మీరు ఫ్రీ రావచ్చు, ఫ్రీ వెళ్ళొచ్చు.
అవును.
మనది సిక్స్టీ ఇయర్స్ ఓల్డ్ షాప్ ఉన్నాయి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు ఒక్కసారి జిఆర్ఎస్కి విజిట్ చేయండి. మన దగ్గర డైలీ వేర్, కాటన్, పట్టు, fancy Banaras, blouse piece, petticoat, fall, లంగల్ అన్ని ఐటమ్ ఉంటాయి. మీరు విజిట్ చేయండి, కాంటాక్ట్ చేయండి, మీకు లాభం లాభం అవుతాయి.
మ్మ్.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్ తోటి షేర్ కూడా చేయండి. ఎవరు కూడా బిజినెస్ చేస్తున్నా వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా చాలా హెల్ప్ఫుల్ ఉంటాయి ఈ వీడియో కోసం.
అవునండి.
మీరు మెసేజ్ చేయండి. Thank you.